శ్రీరామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత రామచంద్ర ప్రభువే మనం చేరుకోవలసినటువంటి స్థితిని నిర్దేశిస్తాడు మహానుభావుడు గుంటూరులో రాగం ఆంజనేయులు గారని ఉండేవారు ఎప్పుడూ శ్రీరామనామే అలా శ్రీరామ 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 వ్రాస్తూనే ఉండేవారు ఆఖరికి ఆయన పుస్తకాలన్నీ రామనామం రాసినవన్నీ బండిలో పెట్టుకుని రామనామ జపం చేస్తూ భద్రాచలం వెళ్ళారు భద్రాచలం వెళ్ళి ఆ రోజు సాయంకాలం రామచంద్రమూర్తి యొక్క దేవాలయంలో రామనామం ఇచ్చేద్దాం అనుకున్నారు ఇవాళ ఎందుకు లేండి ఇక్కడ ఏదో సప్తాహం చేద్దాం అనుకుంటున్నాం కదా రేపిద్దాం ఏకాదశి వస్తుంది కదా అన్నారు ఏమోనయా ఏ క్షణం ఎవరికి తెలుసు ఇచ్చేసేద్దాం అన్నారు ఆ రోజు రాత్రి రామచంద్రమూర్తికి రామనామం అంతా సమర్పించి మరునాటి నుంచి క్రతువు ప్రారంభం అవుతుంది భద్రాచలంలో వచ్చి యజ్ఞ భాగం దగ్గర నిల్చున్నారు లోపల రామచంద్రమూర్తి దేవాలయంలో గంటలు మోగి అక్కడికి దగ్గరలోంచి ఆ స్వామి వైభవం ఆ కీర్తనం వినపడుతూ నీరాజనం కనపడుతోంది ఆ నీరాజనం వంక చూస్తూ అలాగే నిలబడి రామా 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 అంటూ శరీరం వదిలేసింది